విక్రమార్కుడు మరియు బేతాళుడు కథలు పిల్లలు ఎన్నో సంవత్సరాలుగా ఆస్వాదిస్తున్న ప్రసిద్ధ కథలు. ఈ కథలు ఎంతో ఉత్కంఠభరితంగా ఉండటం వల్ల పాఠకులు చివరి వరకు ఆసక్తితో చదువుతారు. ఇవి చదవడానికి సరదాగా ఉండటమే కాదు, మాట నిలబెట్టుకోవడం, ఇతరులను మోసగించడం ఎందుకు తప్పు వంటి ముఖ్యమైన పాఠాలు కూడా నేర్పుతాయి. రాజా విక్రమార్కుడు చాలా ధైర్యవంతుడు మరియు దయగల రాజు. అతను ఎప్పుడూ అవసరంలో ఉన్నవారికి సహాయం చేసేవాడు. ఒకరోజు ఒక పుణ్యాత్ముడు అతని రాజమందిరానికి వచ్చి కొన్ని శక్తులు పొందడానికి ప్రత్యేకమైన శవం బేతాళుడు తీసుకురావాలని కోరాడు. రాజా విక్రమార్కుడు వెంటనే అంగీకరించాడు. బేతాళుడు తలకిందులుగా వేలాడుతున్న చెట్ట వద్దకు విక్రమార్కుడు వెళ్ళినప్పుడే అసలైన సాహసం ప్రారంభమైంది. విక్రమార్కుడు బేతాళుడిని మోస్తూ ఉండగా సమయం గడిపేందుకు బేతాళుడు అతనికి విభిన్న కథలు చెప్పడం ప్రారంభించాడు. ప్రతి కథ ముగింపులో బేతాళుడు విక్రమార్కుడిని ఒక క్లిష్టమైన ప్రశ్న అడిగేవాడు. ఆ ప్రశ్నకు సమాధానం చెబితే తాను మళ్లీ చెట్టమీదకి ఎగిరి వెళ్ళిపోతానని చెప్పేవాడు. అయితే విక్రమార్కుడు సమాధానం తెలిసినా నిశ్శబ్దంగా ఉంటే విక్రమార్కుడి తలను ముక్కలుగా చేసేస్తానని బేతాళుడు హెచ్చరిస్తాడు. మొత్తం ప్రయాణంలో విక్రమార్కుడు బేతాళుడి ప్రశ్నలకు సమాధానాలు చెబుతూనే ఉండేవాడు. బేతాళుడు తిరిగి చెట్టుమీదకి ఎగిరి వెళ్ళిపోతూనే ఉండేవాడు. ఈ ఛానెల్లో బేతాళుడు రాజా విక్రమార్కుడికి చెప్పిన అన్ని ఆసక్తికరమైన కథలను పంచుతుంది. మరియు చివరికి విక్రమార్కుడు బేతాళుడిని తన తుదిగమ్యానికి ఎలా తీసుకెళ్లాడో చూపిస్తుంది. ఈ కథలు పిల్లలు సులభంగా ఆస్వాదించగలిగేలా సరళమైన భాషలో చెప్పబడ్డాయి. ఈ సరదా మరియు అర్థవంతమైన కథలను పిల్లలు మాత్రమే కాదు, పెద్దవారు కూడా ఆస్వాదిస్తూ విక్రమార్కుడు తన కార్యం పూర్తి చేసేడా అనే ఆసక్తి కలిగి ఉంటారు. కాబట్టి ఈ మాయాజాలంతో నిండిన ఉత్కంఠభరిత కథలను ఆస్వాదించండి.